IPL twenty twenty four tourney ముగియడంతో వచ్చే నెలలో America, వెస్టిండీస్ వేదికలుగా జరగబోయే T20 World Cup పై ఇప్పుడు అన్ని జట్లు దృష్టి సారిస్తున్నాయి. రెండు నెలలుగా IPL సీజన్లో బిజీగా ఉన్న స్టార్ క్రికెటర్లంతా ఇప్పుడు T20 World Cup కోసం సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగా పలు దేశాల జట్లు ఇప్పటికే America చేరుకుంటున్నాయి. ఇదే క్రమంలో Team India కూడా అమెరికాలోని New York కు చేరుకుంది. New York లో Team India క్రికెటర్లు అడుగుపెట్టిన వీడియోను BCCI కొద్దిసేపటి క్రితం షేర్ చేసింది. New York లో Team India T twenty World Cup సన్నాహాలు ప్రారంభం కానున్నాయి. వచ్చే నెల ఒకటవ తేదీన ప్రారంభమయ్యే ఈ మెగా టోర్నీలో Team India ఫేవరెట్గా బరిలోకి దిగబోతుంది. ప్రపంచ టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో నెంబర్ వన్ స్థానంలో ఉన్న రోహిత్ సేనపై T20 World Cup లోనూ భారీ అంచనాలు ఉన్నాయి. అయితే America, వెస్టిండీస్లో వాతావరణం మాత్రం వీరికి సవాలు కానుంది. ఈ నేపథ్యంలో Team India ఆటగాళ్లు విడతల వారీగా New York కు చేరుకుంటున్నారు. IPL టోర్నీ ఫైనల్ ఆడని ఆటగాళ్లు ఇవాళ New York చేరుకున్నారు. మిగిలిన వారు రెండో విడతలో ఇక్కడికి వస్తారు. ఆ లోపు తొలి దశలో America వచ్చిన వారు ప్రాక్టీస్ ప్రారంభించనున్నారు. ఈసారి T20 World Cup ఆడే Team India కు Rohit Sharma కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడు. IPL ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ నుంచి తప్పించాక తనను తాను నిరూపించుకునేందుకు T20 World Cup మంచి వేదిక అవుతుందని రోహిత్ కూడా ఆశాభావంగా ఉన్నాడు.